హాయ్ అండి, welcome to my channel. నేను సత్య. డాగ్స్ సంబంధించినవి చూద్దాం చాలా సెకండ్ పార్ట్ ఇది లులు లులు మార్కెట్లోను. పైన చూడండి డాగ్స్, అందరూ చాలా వరకు డాగ్స్ పెంచుకుంటారు దుబాయ్లో, క్యాట్లను కూడా పెంచుకుంటారు. ఇవి చూడండి డాగ్స్ బౌల్స్ ఎంత స్ట్రాంగ్గా ఉన్నా తెలిసినవి. ఫుడ్ క్యాట్స్ డాగ్స్ ఫుడ్ పెట్టివి, ఫిష్ ఫుడ్, మొత్తం ఫుడ్ సెక్షన్ అనమాట అండి. మన ఇంట్లో ఏమైతే పెంచుకుంటామో అట్లా అన్నిట్లో ఫుడ్ సెక్షన్ ఇది. ఒక్కో బ్రాండ్ కదండి, చాలా రకాల బ్రాండ్స్ ఉన్నాయి ఇక్కడ. చూడండి బర్డ్స్ కూడా ఉన్నాయి. బర్డ్స్ ఏంటి, క్యాట్స్, డాగ్స్, ఫిషెస్ మొత్తం దేన్ని పెంచుకుంటాం కదండి, ప్రతి ఒక్క ఫుడ్ దొరుకుతుంది లూలులోను. ఏది దొరుకుతుంది నాకు లేదు, కానీ క్వాలిటీ కూడా అలా ఉంటుందండి. ఇక్కడ ఏదైనా కానీ చాలా వరకు ఆఫర్స్ ఉంటూనే ఉంటాయి అన్నమాట. కంఫర్ట్స్ ఎన్ని ఎన్ని టైప్ ఆఫ్ కంఫర్ట్స్ ఉన్నాయి ఇక్కడ అసలు. చాలా బాగుంటుంది లూలు. లూలు అన్నీ ఎలా ఉన్నా కానీ లూలు పిల్లలు ఏడుతున్నా కూడా లూలుకు తీసుకొస్తుంటారు అమ్మ నాన్నని. వాళ్ళకి ఏదో పార్క్ లాగా పిక్నిక్ లాగా అనిపిస్తుంది లూలుకు తీసుకెళ్ళడం అంటే. పిల్లలు ఏడితే చాలామంది అంటుంటారండి లూలుకి వెళ్దాం అనేసి. చూడండి పూజా సామాన్లు కూడా ఉన్నాయండి. కానీ ఇక్కడ క్వాలిటీ చాలా బాగుంటుంది నిజంగానే, చెప్పడం కాదు కానీ మన ఇండియాలో కొన్న సామాన్కి ఇక్కడికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. చూడండి చిన్న ప్యాకెట్ల దగ్గర నుంచి పెద్ద మీకు పది కిలోల ప్యాకెట్ వరకు కూడా సర్ఫ్ పిండి ఏదైనా కానీ దొరుకుతుంది. చిన్న వస్తువు దగ్గర నుంచి డిస్పోన్సులు చూడండి మొత్తం ఎన్ని రకాల డిస్పోన్సులు దొరుకుతాయంటే ఇక్కడ ఒక్కో రకమే చాలా వరకు దొరుకుతాయండి. చూడండి ఇవి డస్ట్బిన్ కేసెస్, బ్యాగ్స్ ఉంటాయి కదండి, అవి కూడా చాలా రకాలు ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఇన్ని సైజులు ఇన్ని రకాలు ఉంటాయని ప్రతి వస్తువు కూడా నాకు లూలులో చూసిన తర్వాతే కనిపించిందండి. చూడండి ఎంత చిన్న సైజు దగ్గర నుంచి పెద్ద సైజు వరకు కూడా అది ఎటువంటికైనా కానీ బాగా కరెక్ట్గా దొరుకుతాయి అన్నమాట ప్రతిదీ. ఫుడ్ పార్సల్ సామాన్లు ఇవన్నీ ఇవి కూడా చాలా ఎక్కువ టైప్ ఆఫ్ దొరుకుతాయి అన్నమాట. సైజులు కూడా చాలా ఎక్కువ దొరుకుతాయండి. అల్యూమినియం పేపర్స్ ఇవన్నీ చాలా ఎక్కువ యూజ్ అవుతాయి, ఎందుకంటే చాలామంది ఫుడ్ పార్సల్ కూడా అందులోనే చేసుకుని పట్టుకెళ్తారు కాబట్టి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఎవరికైనా ఫుడ్ ఇవ్వాలైనా ఇవన్నీ బాగుంటుందండి, ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ ఇట్లా ఫుడ్ ప్యాక్ చేయడం అదన్నీ. ఇవన్నీ సోప్ సెక్షను, డిష్ వాషర్కి, మన లిక్విడ్ ప్లేట్స్కి ప్రతిది కూడా అండి. ఇవన్నీ స్పూన్లు చూడండి, use and throw throw spoons చూడండి ఎన్ని రకాలు, ఇవన్నీ డిస్పోజల్ సెక్షన్ ఇదంతానే. ఎన్ని టైప్ ఆఫ్ ఎన్ని సైజ్ ఆఫ్ ఉన్నాయి మొత్తం. గ్లాసులు ఏంటి, ప్లేట్లు ఏంటండి, ఫుడ్ ప్యాకింగ్ బాక్సెస్ మొత్తం అన్నీ కూడా. లూలులో షాపింగ్ అంటే ఒక్క రూపాయి దగ్గర నుంచి పది లక్షల రూపాయల వరకు కూడా సరుకు ఉంటుందండి నిజంగానే చెప్పాలంటే. ఇంకా ముందు ముందు చూపిస్తాను నేను. చాలా అంటే ఇది పది లక్షలు అన్నట్టు అనిపిస్తుంది అనమాట అందులో సరుకు. ఏదైనా కానీ టీవీ అటువంటివి చూడండి పెద్ద పెద్ద. లూలుకి వెళ్తే మొత్తం ఏ టు జెడ్ దొరికైతే చూడండి. రబ్బర్ బ్యాండ్స్ ఏంటి, షూ ఏంటండి, పిల్లలు ఇవి మొత్తం అన్నీ కూడా చాలా క్వాలిటీగా కూడా ఉంటాయండి ఇవన్నీ.
నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. నేను నా గల్ఫ్ జీవితం ఛానల్ పేరండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసుకోండి. ముందు ముందు లులు గురించి, దుబాయ్ గురించి చాలా చెప్పాలనుకుంటున్నాను నేను. నేనైతే పద్దెనిమిది సంవత్సరాల సర్వీస్ నుంచి ఇక్కడే ఉంటున్నానండి. ఇంత ఇలా ఉన్నాయి కదా, బాగా ఎక్స్పెన్సివ్ అన్నట్టు ఉంటాయి అనుకుంటారు, కానీ అది ఏం కాదండి, మన బడ్జెట్లోనే ఉంటాయి. కానీ ఇక్కడ డబ్బులు ఇండియా డబ్బులు లెక్కేసుకుంటే మాత్రం ఇక్కడ ఎక్స్పెన్సివ్ అనిపిస్తుందండి. ఇండియా రూపాయలు లెక్కేసి ఇక్కడైతే బతకడం చాలా కష్టం. అలా లెక్కేసుకుని చాలామంది బతుకుతారు. ఇండియా నుంచి తెచ్చుకుంటున్నాం ఇవన్నీ, అవి తెస్తాం ఇవి తెస్తాం అంటారు. కానీ ఇంటి దగ్గర వాడుకునే డ్రెస్సులు ఏంటి అవి ఏంటండి, కానీ ఇక్కడ కొనుక్కునేవి అక్కడ కొనుక్కునేవి చాలా డిఫరెంట్ అండి. చూడండి, స్టెప్స్ ఉన్నాయి కానీ ఫస్ట్ ఫ్లోర్ అయినా కానీ లిఫ్ట్ యూజ్ చేయొచ్చు అనమాట. ఫస్ట్ ఫ్లోర్ కూడా లిఫ్ట్ ఉంటుంది.